మంత్రి గుమ్మడి సంధ్యారాణి పార్వతీపురం మన్యం జిల్లా కేసలి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ పథకాలపై ఆరా తీశారు. ప్రజలందరికీ పథకాల్ని పారదర్శకంగా అందే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి సంధ్యారాణి హామీ ఇచ్చారు.
ఎంతమంది పిల్లలు? ఐదుగురు పిల్లలు. ఎంతమంది పడింది? మిగిలిన చిన్నోళ్ళ? పడింది. ఎలాగుంది మీకు? సంతోషంగా ఉందా?
నమస్కారం. నమస్కారం.
రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ మీరు అందరూ ఓటేసి గెలిపిస్తారు. ఆరుగురు పిల్లల. ఎంతమంది పడ్డాయి? నలుగురికి పడ్డాయి. మిగిలిన ఇద్దరు చిన్నపిల్లల? ఇంకా స్కూల్కి వెళ్ళడం లేదు. ఒకటో తరగతి పడుతుంది, వాళ్ళకి కూడా పడుతుంది. మొత్తం నలుగురికి పడింది. ఎలా అనిపిస్తుంది మీకు? ఆనందంగా ఉందా? చాలా నమస్కారం. చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కూడా ఆశీర్వదించండి మమ్మల్ని అందరినీ. గ్యాస్ పడుతుంది కదా. ఎంతమంది పిల్లలు? ఐదుగురు పిల్లలు. ఎంతమంది పడింది? మిగిలిన ఇద్దరు చిన్నోళ్ళ? పడింది. ఎలాగుంది మీకు? సంతోషంగా ఉందా?
నమస్కారం. నమస్కారం.
అందరూ కూడా గ్రామ ప్రజలు సన్మాన కార్యక్రమం చేస్తారు. బాబు పేర్లు మీరు రండి, మీరు సన్మానం చేసే పేర్లు ఆకులు తిరుపతిరావు.
హౌసింగ్లు కట్న వాళ్ళకు కూడా బిల్లులు ఇంతకుముందు తినేశారట. నాకు ఆ విషయం తెలిసింది. అది ఎంక్వైరీ కూడా చేయిస్తాను. హౌసింగ్ అందరికీ ఇస్తాను. శ్రావణ మాసంలో ఓకేనా? ఆఫీస్ మార్చొచ్చా? మీరు ఏం చెప్పకపోతే మరి మార్చను, దానికైనా చెప్పండి. ఇంకా మీ మీద ఆ పైన మా వాళ్ళు బెటరు, చక్కగా చెప్తున్నారు. ఎంత దారుణంగా మీరు ఒక మాట్లాడట్లేదు. ఇలా మాట్లాడకపోతే ఇలాగే ఉంటది. మీ ఊర్లోని కట్టామని కట్టకుండా 50 ఇల్లు బిల్లులు తీస్తారు. మీరు ఇలా మాట్లాడుకుంటున్నారు బట్టే, అవునా కాదా? కట్టామని చెప్పి కట్టకుండా 50 ఇల్లు బిల్లు తినేశారు మీ ఊర్లో. 50 ఇల్లు. మీరు అలా మాట్లాడుకోబట్టే. మాట్లాడాలి, మనకు హక్కు ఉంది. చూసుకోండి, ప్రతి ఒక్కరిది ఒక్కొక్కరి కాగితం తీసుకుంటాను, వెంటనే ఇస్తాను. ఓకేనా? Thank you, thank you very much. జై హింద్.
కోసం అందరూ కలిపి కృషి చేసి గ్రామాభివృద్ధి కోసం గ్రామ సభలు పెట్టండి. సెక్రటరీ గారు మళ్ళీ చెప్తున్నాను, నాకు మినిట్ బుక్ లో లేకపోతే ఊరుకోలేను. మినిట్ బుక్ లో ఖచ్చితంగా గ్రామ సభ పెట్టండి. మినిట్ బుక్ లో మీకు ఏం కావాలో రాసుకోండి. రాసుకొని గ్రామంలో ఎక్కువ మందితో సంతకాలు పెట్టించండి. ఆ వర్క్ నేను ఖచ్చితంగా చేయిస్తానని మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. మీకు ఏమేం కావాలో రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా చేయిస్తాం. NRGS లో చేయిస్తాం. అలాగే మొన్న ఒక రోడ్డు కూడా తెచ్చాం, ఆ రోడ్డు ఎవరివ్వకుండా చేశారు. కుంతాం రోడ్డు, కుమ్మరవలస రోడ్డు శంకుస్థాపన చేసిన వెంటనే ఇది ఆపండి, మీరు చేస్తే మేము ఒప్పుకోము. చెప్పండి ఏం చేయమంటున్నాను? మా ఊర్లో మీరెవరు పనిచేయడానికి అంటే నేను రాష్ట్ర మంత్రిని, నియోజకవర్గంకి ఎమ్మెల్యేని, మా ఊర్లో మీరెందుకు పనిచేస్తారంటే ఎలాగా? మీ అందరూ నాకు ఓటేయబట్టే కదా నేను ఎమ్మెల్యే అయ్యాను. మరి మీ గ్రామాలన్నీ అభివృద్ధి చేయాల్సిన అవసరం నాకు ఉంది కదా. మీరు చెయ్యొద్దు మేము చేస్తామంటే ఎప్పుడు చేస్తారు వాళ్ళు? గత 5 సంవత్సరాలు ఏం చేయలేదు, ఇప్పుడు ఎలా చేయగలరు వాళ్ళు? ఆలోచించండి ఒకసారి. కాబట్టి మన అభివృద్ధి చేసుకోవాలంటే గ్రామ సభలు మీరు పెట్టుకోండి, తీర్మానాలు చేసుకోండి. ఏమైనా అప్పుడు అడిగితే వాళ్ళు అప్పుడు కూడా అడిగితే మీరందరూ అడిగి చొక్కా పట్టుకొని నిలదీయాల్సిన అవసరం ఉందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి ఈరోజు మీకు ఎక్కడైనా ఏదైనా సమస్యలుంటే ఈ గ్రామ పెద్దలుగా మన కుర్రాలు ఉన్నారు. ఇక ముఖ్యంగా బాసున్నాడు, భాస్కర్ రావుని మీరు ఏదైనా కాగితాలు ఉంటే ఇవ్వండి, నా దగ్గర తీసుకొస్తారు. ఏ కాగితమైనా మన కుర్రాళ్ళు అందరూ ఉన్నారు, నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు అందరూ కూడా నా దగ్గరకు వస్తుంటారు. మనం ఇస్తాము. మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నా చేస్తాం. ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు మీరు కూడా కుర్రాళ్ళని ఎంకరేజ్ చేయండి. జాగ్రత్తగా గ్రామాల్లో ఏముంది, ఏం సంగతి, ఏం పరిస్థితి అనేది కూడా చూసుకోమని తెలియజేసుకుంటూ మీ గ్రామానికి మమ్మల్ని పిలిచి ఇంత హృదయపూర్వకంగా మీరందరూ స్వాగతం పలికినందుకు ముఖ్యంగా మా ఆడవాళ్ళకి thanks చెప్పాలి. ఎక్కువ మంది వాళ్లే వచ్చారు, అందుకే మా ఆడవాళ్ళందరికీ.